సేద్యపు విభాగంలో డ్రాలో 8వ నంబర్ అయినటువంటి శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతమ్మ గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
కాంపిటీషన్ జతన పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత.
ఏకా! రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
పిట్ట కొంచెం కూతగణం అనే విధంగా ఉంటుందండి ఈ జత. మంచి కాంపిటీషన్, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి కైవసం చేసుకుంటూ వచ్చాయి. మరి ఈ యొక్క ఇందిరానగరం, ఈ యొక్క గాంధీనగరంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో వేసి చూడాలి. మరి మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు రావాలా? మేము చేసుకున్న జత చివరికి వెళ్ళిపోతాయి. నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 4 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ జత నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతూ ఉన్నాయి. 9వ జత వారు అందుబాటులోకి రావాలి, ఆలస్యం చేయరాదు. 10వ జత సిద్ధంగా ఉండాలి.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 6 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఏకాలే రావాలా? 9వ జత వారు అందుబాటులోకి రావాలి, ఆలస్యం చేయరాదు. 10వ జత సిద్ధంగా ఉండాలి. ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్న ఏడవ రౌండ్లో.
7, 7 ఎట్ అవుతుంది? 8 అవుతుంది. ఇంకా 5 నిమిషాలు ఉంది. బేస్తాయినా ఏందినా?
ఏకాలే రావాలా?
బేస్తాయినా అంటే 13 ఏడాది.
ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి సమయం 5 నిమిషాలు ఉన్నది. 10 నిమిషాల సమయం పూర్తయినది.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. 20 మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు.
ఏకా
ఒక లైక్ మాత్రమే చేశారు. 20 మంది చూస్తున్నారు. నాకు అది పక్కరా అన్న. అవునా చూసినాక ఏంది చేస్తారులే కానీ చెల్లి నా లైవ్ వచ్చిందేమో చూద్దాం.
9వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 10 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి 56 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
4 3 వేలే, 4 3 వేలే, 4 3 పట్టెలు వేలే. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. 25 మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు.
ఏకాలు రావాలా, కేరింతలు రావాలా? సమయం 3 నిమిషాలు ఉన్నది. 12 నిమిషాల సమయం పూర్తయినది. 9వ జత వారు రావాలా? ఆలస్యం చేరాలో 10వ జత సిద్ధంగా ఉండాలా?
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
10వ రౌండ్ పూర్తయ్యేసరికి 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. 13 నిమిషాల సమయం పూర్తయినది.
హాయ్ బొక్క పెట్టాయి, ఎందుకు పోదెంగుతా? ముందే పెట్టకూడదు అట్లా చెప్తే.
ఆలస్యం దూరాలు. 9వ జత అందుబాటులోకి రావాలి, 10వ జత సిద్ధంగా ఉండాలి.
నిమిషంన్నర ఉంది.
11వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. సమయం మీకు ఆఖరి నిమిషం ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
పోలేవంటే యాడికి ఇటు దగ్గర యాతలికి ఆనుకుంటాయి పోయి.
కర్ర అందుబాటులోకి రావాలా, టేపు సిద్ధంగా ఉండాలా, ట్రాక్టర్ సిద్ధంగా ఉండాలా? తదుపరి 9వ జత అందుబాటులోకి రావాలా, 10వ జత సిద్ధంగా ఉండాలా? సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది.
బొక్క ఏ 12 11 బొక్క నిలిందే మళ్ళా పోతే. 17, 18 చాలు మరి, చాలు మరి. ఏదానికి పై పందాలు నీకే రారు. ఏం ఏం రాలే నా స్వామి. యానుండే స్వామి, యానుండే స్వామి లచ్చలు ఎన్నిన్నాయి? ఎన్నిన్నాయినా? ఒక మంచిగా ఉంటుంది కూడా.
లేకుంటే 5.
ప్రదర్శనలో మన ముందు లాగినటువంటి జత 2910 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.